మీ నెల్లూరు సిటీలో ప్రాపర్టీస్ కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే Khan properties toll free number one eight double zero three zero double nine one two four కి సంప్రదించండి. మా దగ్గర పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ కలవు. Khan properties and real estates, Ramjinagar, Nellore, B V Nagar, Nellore.
Hi friends, welcome to Khan properties. ఈరోజైతే మీ అందరి కోసం మంచి ప్రాపర్టీ బీవీ నగర్ ఏరియాలో మూడు రోడ్లు ఉండేటువంటి ప్రాపర్టీ తీసుకొచ్చామన్నమాట. తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకి పదమూడు లక్షలు చెప్తున్నారండి. పదమూడు లక్షలు ఆరు వేల ఐదు వందలు బాడుగ వస్తుంది. కరెంటు బిల్లు, ఇంటి పన్ను అన్నీ కూడా ఉన్నాయి దీనికి. ఈ ప్రాపర్టీ పదమూడు లక్షలు మాత్రమే. మళ్ళీ సొందుల్లో గొంతుల్లో కూడా కాదండి. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్డు ఉంది, అంటే కారు పోయే రోడ్డు ఉందండి. కారు కానీ ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఏదైనా కూడా వస్తుంది. మూడు పోర్షన్లు ఉండేటువంటి ప్రాపర్టీ ఇది. ఈ ప్రా ప్రాపర్టీ వచ్చేసి మనకి తక్కువ ప్రైస్ అంటే పదమూడు లక్షలు మాత్రమే. ఎవరైనా సీరియస్గా తొందరగా పేమెంట్ కడతారు, ఇంకా తొందరగా తీసుకుంటారంటే స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఆరు వేల ఐదు వందలు బాడుగు వస్తుంది. ఎవరైనా సరే తెలివైన వాళ్ళు ఉండి బీవీ నగర్ ఏరియాలో కొనుక్కోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే దీన్ని తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ఏమి కాలువ గట్ట మీద లేదు, రైలు కట్ట మీద కూడా లేదు. ప్లస్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మంచి ప్రాపర్టీ అనమాట. రెంట్లు వస్తాయండి. ఎవరైనా సీరియస్గా కొనుక్కునే వాళ్ళు ఉంటే మా నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయండి. మీకు నెల్లూరులో ఎక్కడ కావాలన్నా బీవీ నగరు, వేదాయపాలెము, పొదలకు రోడ్డు, చిల్డ్రన్స్ పార్క్, ఏ ఏరియాలో కావాలన్నా కూడా నెల్లూరు మొత్తంలో మీకు కావాల్సిన లొకేషన్స్లో మా దగ్గర తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ఉన్నాయి. అయితే మేమేంటంటే ఫీజు కట్టించుకొని ప్రాపర్టీ చూపిస్తామండి. ఫ్రీగా చూపిస్తుంటే కొంతమంది మీడియేటర్లు కూడా వస్తున్నారు. ప్లస్ కొనేవాళ్ళు కాకుండా రేపు సంవత్సరం ఇల్లు కొనేవాడు కూడా చూడ్డానికి వచ్చి మా టైం అంతా వేస్ట్ చేసి ఫోన్లు ఎత్తకుండా చేస్తున్నారు. ఇంకొంతమంది మా గురించి నెగిటివ్ కామెంట్స్ చేసి నెగిటివ్గా మా గురించి ప్రచారాలు చేస్తున్నారు. మీరు ఎంతమంది ఎంత నెగిటివ్గా చేసినా కూడా మమ్మల్ని ఏం చేయలేరండి. ఒకటే చెప్తున్నాను, మా సర్వీస్ అయితే ఇలాగే ఉంటుంది. ఫీజులు కట్టించుకుంటాము, దానికి తగ్గట్టు న్యాయం చేస్తాం, ప్రాపర్టీస్ అయితే చూపిస్తాము. మీకు ప్రాపర్టీ నచ్చకపోతే మేమైతే ఏం చేయలేము. నచ్చాలని రూల్ లేదు, మీరు కొనాలని రూల్ లేదు. అయితే మేమైతే హార్ట్ఫుల్గా ప్రాపర్టీస్ చూపిస్తాము, ఫీజు కట్టించుకొని చూపిస్తాం, కమిషన్లో తగ్గించు.